ఎవరే కానీ చూపించలేదు మీకు. ధర్మవరంలో చూడండి, మేము యూట్యూబ్ ఛానల్ తరఫున చూపిస్తున్నాం. ఆటోమేటిక్గా ఇక్కడ ఉత్పత్తి అవుతుందంటండి మన్నులో. చూడండి ఎంత విశేషం ఉంటే ఇలా విభూది తయారవ్వడం కల్లారా దర్శనం చేసుకుంటాం. చూడండి, చాలా అద్భుతం అండి, చాలా విశేషంగా ఉందండి ఇక్కడైతే. చూడండి ఈ ప్లేసు, అక్కడ కూడా గమనించండి ఒకసారి.
అదే అక్కడ పూజ
అదో చూడండి, ఇక్కడున్న ప్లేసులో ఇదంతా విభూదేనండి.
ఆ పైన యాగం చేసిన
చాలా విశేషంగా విభూది రాలుతుందండి ఇక్కడ.
ఆ ఉంటలు ఆరబెడితే తెల్లగా మల్లెపూలు.
అలాగే స్వామి, ఇక్కడ ఎన్ని రోజులైనా ఎన్ని యుగాలైనా ఇక్కడ ఒక బావి ఉందంట. ఆ బావిలో ఒక చుక్క నీరు లేకపోయినా కూడా ఇక్కడెక్కడే కానీ అక్కడ దొరుకుతాయంటున్నారు. అది ఎంత మాత్రం నిజం?
అది ఆయన గంగాభవాని స్వరూపముతో అక్కడ కోనేరు అనేది ఉంది. బాయి కోనేరే బాయి, బాయే కోనేరు. ఆ కోనేరు స్వరూపముతో ఎప్పటికీ కూడా ఇక్కడ నీళ్ళు పచ్చడంగా ఉంటాయి ఉంటాయి అయి
సస్యశ్యామలంగా ఉంటాయి. అక్కడ విశేషంగా అయితే అక్కడ కొబ్బరి నీళ్ళ టైపు ఉంటుందంటండి. పాల రాతితో కడిగిన ముత్యంలా ఉంటాయంట నీరు. అది కూడా మీకు చూపిస్తాము. అక్కడికి వెళ్ళి అక్కడ ఎవరే కానీ కిందికి దిగడానికైతే వీలు లేదంట. ఒక చిన్న బకెట్ ఉంటుందంట. ఆ బకెట్ ద్వారా నీరుని తోడుకొని మనం సేవించాలంటండి. ఇలా చేయండి, ఎవరే కానీ అందులోకి దిగద్దండి. ఇలాంటి దేవాలయం దగ్గర ఆ సకల అదృష్టంతో భావించి అలాంటివి సేవించండి.
అనిష్ట అనిష్ట చేయకోకుండా మీరు సకలంగా పోయి ఆ నీళ్లు తీసుకొని మీరు కూడా అరచేతిలో పెట్టుకొని చూస్తే అబ్బా ఇంకో చిప్ప తాగుదామా అనే స్వరూపం మీలో కలుగుతుందండి.
ఓకేనండి, వెళ్దామా అక్కడికి? సరే
ప్రశాంతంగా పోయిరండి, మా పిల్లలు వస్తారు, చూపించేస్తారు.
సరే సరే మా పదమ్మా ఇంక అక్కడికి. ఓకే అండి, thank you.
వాళ్ళు కూడా Main గుడికి ఒరిజినల్ పూజారులు వీళ్ళు.
ఓకే, వీళ్ళేనంటండి పూజారులు. చూడండి, చిన్నపిల్లలు మాకు సహాయం చేస్తున్నారు.
పూజారి సొంత
అలాగే ఈ విభూతిని కూడా సేమ్ మన్నులాగా ఉంటుంది, కానీ విభూతి అవుతుందండి. ఇది కూడా కొద్దిగా సేవిస్తాను చూడండి.
నామం కూడా రుబ్బుకోండి, శివనామం.
ఇట్లా
శివనామం అంటే అర్థమేనండి.
విష్ణువు అంటే నిలువు.
అలాగే అక్కడికి వెళ్ళిపోదాం రండి వీడియోలోకి.
అలాగే చూడండి, నేను నా మిత్రుడైనటువంటి డిఎస్ఎస్ ధర్మవరం శివాజీ ఇద్దరూ కలిసి వీడియో తీస్తున్నామండి. డిఎస్ఎస్ ధర్మవరం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారంతా కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్లో చేసుకున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ఓకేనండి.
మా వీడియోస్ తప్పకుండా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
డిఎస్ఎస్ ధర్మవరం ఓకేనండి.
I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature,
సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. చాలా కష్టమండి వీడియోస్ తీయడము, అంత ఈజీ కాదు.
ప్రతి ఒక్కరూ కూడా మా వీడియోస్ సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
and it haunts me somewhere much deeper.
ఓకేనండి.
Anxiety, filling up every space, no privacy.
ఇప్పుడు ఆ కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
And silently, it could build and build until you finally see, whoa, it's taking over, damn, no closure, moving closer.
ఆ ప్లేస్ కూడా మీకు కూడా వీడియో చూపిస్తాము, చూడండి. ఓకేనండి.
No exposure, I just wanna be a loner. Uh. Some can't stay sober, looking over all their shoulders, like moving boulders just to get out of the home.
మొత్తానికైతే వచ్చేసామండి.
It sucks, I've had enough, I don't wanna feel the stuck under the rug, all my problems that I shove.
ఈ ఆ కొండపైన చూడండి, అక్కడ కనపడుతున్న
I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper.
పైనేనండి ఆ కోనేరు. రండి వెళ్దాం.
I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper. I've been feeling weird, I can't seem to focus good enough.
మొత్తానికైతే ఈ బావి దగ్గరికి అయితే చేరుకున్నామండి.
Nothing's really clear, sometimes it could be a little tough.
చూడండి, ఇదే బావి.
I just need to feel like the end's in sight for me. But let's be really real, anxiety can foggy all this stuff.
చూడండి, మా ఫ్రెండ్ డిఎస్ఎస్ ధర్మవరం దిగారు.
I've been feeling weird, I can't seem to focus good
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు చూస్తున్నారు కదా,
ఇదే బావి అండి.
enough. Nothing's really clear, sometimes it could be a little tough.
చూడండి నీళ్ళు తీసుకుంటారు. చూడండి నీళ్ళు
I just need to feel like the end's in sight for me.
ఎలా ఉందో చూడండి, కామెంట్ చేయండి. బావి
But let's be really real, anxiety can foggy all.
అయితే నీళ్ళు పానకం మాత్రం ఉన్నాయి. ఇవి ఈ నీళ్ళు తాగడం వల్ల చాలా ఉపయోగాలు అంట ఆరోగ్యానికి. కింద స్వామివారు చెప్పారు మనకి.
చూడండి, మీరు కూడా ఒకసారి విజిట్ చేసేయండి. కానీ ఇక్కడికి వచ్చిన భక్తులు ఇలాంటి బావుల్ని ధ్వంసం చేయొద్దండి, గలీజ్ చేయొద్దండి, పరిశుభ్రంగా ఉంచుకోండి. ఓకేనండి.
చూడండి ఎలా ఉన్నాయో, స్వచ్ఛమైన గంగ అండి, అంతర్గంగ గంగ. చాలా పరిశుభ్రంగా ఉన్నాయండి, తేటిగా టెంకాయ పాలు ఉన్నట్లున్నాయి చూడండి ఎలా ఉన్నాయో, తేటిగా అద్భుతంగా ఉంది కదండి. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. చాలా కష్టపడి తీస్తున్న వీడియో అండి. ఇక్కడ అమ్మవారు ఉన్నారు చూడండి, గంగామాత, గంగమ్మ అమ్మవారు, దర్శించుకోండి. అలాగే వాటర్ చూడండి, ఇక్కడ పైనుంచి నీళ్లు ఊరుతూ ఉన్నాయండి. చూడండి, బండ పైన తేమ ఉంది. ఇంకా పైనుంచి ఈ బావిలోకి నీరు వస్తూ ఉన్నాయి చూడండి. ఓకే అండి, ఇంతటితో ముగిస్తున్నాము ఈ వీడియోని. చూసిన వారు లైక్ చేసి కామెంట్ చేసేయండి, షేర్ చేసేయండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.
అందు ఎవరైనా కానీ ఫస్ట్ టైం మా ఛానల్స్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్. అన్న ఛానల్ వచ్చి ధర్మవరం టైగర్స్, నా ఛానల్ వచ్చి డిఎస్ఎస్ ధర్మవరం ఛానల్. మా ఇద్దరు ఛానల్ టెంపుల్ వీడియోస్, కామెడీ వీడియోస్ అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు సపోర్ట్ చేసి మీ యొక్క సపోర్ట్ ఉంటే మరిన్ని మేము టెంపుల్ వీడియోస్ తీయడానికి మాకు కొంచెం ఆహ్లాదంగా ఉంటుంది. మీకోసం ప్లీజ్ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఓకే అండి, thank you. చాలా స్వచ్ఛమైన నీరు, పాతాళ గంగ, చాలా తేటిగా ఉన్నాయి, పాల నీళ్ళ మాదిరి ఉన్నాయి చూడండి, టెంకాయ పాలు చాలా శుభ్రంగా ఉన్నాయి. మీరు కూడా తరించండి.
టైప్లో చూడండి, చూస్తున్నారా? ఈ యొక్క చెట్టు పేరు అంతర్గంగి.
చూడండి,
అంతర్గంగి అంటారు. ఇది ఇట్లా నీళ్ళలో ఉండడం వల్ల ఎక్కువ కాలం నీళ్లు నిలువ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి.
ఇక్కడ ఉన్న చెట్టు పేరు అంతర్గంగి అంటారండి. ఇవి ఎక్కువగా నీళ్లు ఉన్న చోటే వస్తాయండి. ఇలాంటి శుద్ధి జలాలు ఎక్కడో ఒక చోట మాత్రమే ఉంటాయి. అలాగే విశిష్టమైన అతి పురాతనమైన ఈ అంతర్గంగే చెట్టు చాలా విశేషమైనది, చాలా మహిమ గలదండి. ఇవి ఉండడం వల్ల వాటర్ కూడా చాలా ఫిల్టర్ వాటర్ కంటే తేజస్సుగా ఉంటాయి, శ్రేష్టంగా ఉంటాయి. మీరు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇవి సినిమాల్లో మనకు చూపిస్తారు చూడండి, బాహుబలి సినిమాలో చూపించారు. ఇలాంటివేనండి. ఇలాంటి పుష్పాలు, అలాగే చెట్లు చిన్న చిన్నవి నీళ్ళల్లో ఉండేటువంటి. చూడండి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే ధర్మవరం కుర్రానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటానండి.
బాయ్. అలాగే చూడండి, మొత్తానికైతే ఫుల్ వీడియో అయితే చూసేశారు కదండి. అలాగే ఇంత కష్టపడిన దానికి లైక్లు మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే బసవన్నని అయితే చూపించలేదు, చూడండి బసవన్న ఇక్కడ ఉన్నారు. ఈ బసవన్నని చూసుకొని ఇక్కడే ప్లేస్ స్టార్ట్ అవుతాయండి మెటికలు. ఇక్కడి నుంచి వెళ్ళాలి పైకి. ఆ పెద్ద రాళ్ళు కనపడుతున్నాయి కదండి, అక్కడే ఆ కోనేరు ఉండేది. దర్శించుకోండి. ఓకేనండి, ఇంతటితో ముగిస్తున్నాము. Thank you.